చెప్పండి
దీని అందరికీ నిరసనగా, నేతలకి చేస్తున్న అన్యాయం నిరసనగా, నేతలు నిలువునా ముంచే తనం నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ నుంచి.
చెప్పండి మంత్రి గారు చెప్పండి.
చెప్తానండి. థ్రిఫ్ట్ ఫండ్ 5 కోట్లు ఇచ్చాము అధ్యక్ష.
మంత్రి గారు
14-19లో ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, మీరు వెళ్ళిపోతే ఎలాగా? మేము ఆన్సర్ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేతన్న ద్రోహి గతి ప్రభుత్వం అనే విషయాన్ని ఇంకొకసారి కూడా తెలియజేస్తున్నాం. మేము 14-19లో ఏం చేసామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ 8 నెలల్లో ఏం చేసామో సిద్ధంగా ఉన్నాం. నేను చెప్పేది మరి గత ప్రభుత్వంలో అధ్యక్ష నేతన్న నేస్తం, నేతన్న నేస్తం అని చెప్పి ప్రజలని మోసం, నేతన్నలు మోసం చేసింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మేము ఈ 8 నెలల సమయంలోనే మేము 445 కోట్ల రూపాయలు మేము ఓన్లీ ఎన్టీఆర్ భరోసాకే ఇచ్చాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మరి ఒక్క సంవత్సరం వాళ్ళు మొదటి సంవత్సరంలో 19-20లో వాళ్ళు ఎంత ఇచ్చారు అధ్యక్ష? నేతన్న నేస్తం కింద 191 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. మరి పెన్షన్ల రూపంగా ఇస్తే 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. మొత్తంగా చూస్తే 441 కోట్లు ఇస్తే మేము ఈ 8 నెలల్లోనే 445 కోట్ల రూపాయలు ఇస్తూ సార్ అధ్యక్ష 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 అంత కాకుండా
చెప్పారు, మీరు ఇది చాలాసార్లు చెప్పారు అప్పుడే. కాదు, అదే విషయాన్ని 4 సార్లు చెప్పారు. అదే విషయాన్ని 4 సార్లు చెప్పారండి.
అధ్యక్ష ఒక్క నిమిషం. సవిత గారు ఒక్క నిమిషం. అధ్యక్ష సవితమ్మ గారు ఒక్క నిమిషం. అధ్యక్ష, వాళ్ళు ఏదంటే అది చెప్తారు, సత్యదూర మాటలు చెప్పి బయటకు వెళ్తారు. సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇది ఉన్న ఇక్కడ మెంబర్లు కాదు అధ్యక్ష, బయట ప్రజలకు మేము సమాధానం చెప్పాలి అధ్యక్ష.
నేను చెప్పొద్దంటలా, అదే విషయాన్ని 3 సార్లు 4 సార్లు చెప్పారు అంటున్నాను.
దయచేసి మేడం గారు చెప్పిన మేడం గారు చెప్పినాడు అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష ఒక్క నిమిషం, సవితమ్మ ఒక్క నిమిషం సవితమ్మ. అధ్యక్ష, 2014 నుంచి 19 గురించి మాట్లాడారు అధ్యక్ష. అట్లయితే అమర్నాథ్ గౌడ్ హత్య గురించి మాట్లాడదాం అధ్యక్ష. ఎట్లా ఒక బీసీ కుర్రోడిని ఎంత దారుణంగా చంపేశారు మాట్లాడదాం. అనంతబాబు ఎమ్మెల్సీ సభ్యుడు ఒక దళితుడిని చంపి శవాన్ని డోర్ డెలివరీ చేశారు, అది కూడా మాట్లాడదాం అధ్యక్ష. We are ready to discuss.
Please
అంతేగాని ప్రభుత్వం చెప్పేసి పారిపోతా, ప్రతిపక్షం చెప్పేసి పారిపోతాం కరెక్ట్ కాదు అధ్యక్ష. గౌరవ మేడం మెంబర్ ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, రిప్లై ఇవ్వాలి అధ్యక్ష. ఎందుకంటే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది, సభ్యులకే కాదు ప్రజలు కూడా మేము జవాబుదారీతనం ఉండాలి. గౌరవ మేడం గారిని పూర్తి చేయాలి, అవకాశం మీరు ఇవ్వాలని కోరుతున్నా అధ్యక్ష.
ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో అధ్యక్ష, థ్రిఫ్ట్ ఫండ్ ఇస్తామన్నాం. థ్రిఫ్ట్ ఫండ్ 5 కోట్లు ఇస్తూ 7,120 మందికి లబ్ధిదారులకి అందేలా చేశాం అధ్యక్ష. ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో GST 5% free అన్నామో దాన్ని కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా 200 యూనిట్లు 500 యూనిట్లు గాను మేము ఎన్నికల సమయంలో మాన్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు 250 కోట్ల రూపాయలు మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా చేనేతలు తయారు చేసిన వస్త్రాలని బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం అధ్యక్ష. మరి పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళను కూడా తీసుకొచ్చి అనేక పర్చేసింగ్ కూడా మేము చేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టి నేతన్నలకు ప్రోత్సాహకరంగా వాళ్ళు ఉండటానికి ఉచితంగా అన్ని ఏర్పాట్లు, అక్కడ షాపు కావచ్చు, భోజనానికి కావచ్చు, కరెంటు కూడా ఉచితంగా ఇస్తూ మేము ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి అనేక క్లస్టర్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. వీవర్ శాలలు ఏర్పాటు చేస్తున్నాం. గతంలో ఆగిపోయిన టెక్స్టైల్ పార్కులు ఎమ్మిగనూరు, మరి రాయదుర్గం, అదేవిధంగా గుంటూరు, ఈ టెక్స్టైల్ పార్కులన్నీ మనము మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, అంతేకాకుండా మరి టాటా బిర్లా వాళ్ళతోనూ, అదేవిధంగా మేము మొన్నటి రోజున ఢిల్లీకి వెళ్ళి భారత్ టెక్స్ లో పాల్గొన్నాం అధ్యక్ష. 8 మంది పారిశ్రామికవేత్తలు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి 8 పరిశ్రమలు రాబోతున్నాయి, 2500 కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, 15,000 మందికి ఉపాధి చూపించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అతి తక్కువ కాలంలోనే నేతన్నలకు ఒక ధైర్యం వచ్చింది అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు నేతన్నలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఆప్కోలు అన్నారు అధ్యక్ష, ఆప్కో గురించి చెప్పారు అధ్యక్ష. ఆప్కో సేల్స్ కూడా పర్సెంటేజ్ పెరిగింది, మరి ఆప్కో షాపులు కూడా కొత్త ఓపెన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి తమిళనాడుతో కోఆప్టెక్స్ వారితో కూడా ఒప్పందం చేసుకున్నాం అధ్యక్ష. మన వస్త్రాలు అక్కడ పెట్టడం, వాళ్ళ వస్త్రాలు ఇక్కడ పెట్టడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సేల్స్ పెరుగుతుందన్న ఉద్దేశంతో కూడా మేము చేస్తున్నాం. మేము చేనేత సొసైటీల ద్వారానే ఆప్కోకు కొనుగోలు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం.
Question number 13703, Minister for Backward Class Welfare.